అండ్ ఈరోజు ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే, కరోనాలో ప్రజల్ని గాలికి వదిలేసిన భానుప్రకాష్, కరోనాలో గాలికి వాళ్ళ కార్యకర్తలను వదిలేసిన భానుప్రకాష్, కరోనాలో తాను బతుకుంటే చాలు బలిసాగు తినచ్చు, ఎవరు ఎట్టు చచ్చినా పర్లేదు అనుకున్న భానుప్రకాష్ ఈ రోజు నా గురించి మాట్లాడుతున్నాడు. కరోనాలో అయినా, ఎమ్మెల్యేగా అయినా, ఏపీఐఐసీ చైర్పర్సన్ గా అయినా, మంత్రిగా అయినా ఈ రోజు ఓడిపోయాక కూడా నేను ప్రజల్లోనే ఉన్నాను, ప్రజల కోసమే ఫైట్ చేస్తాను, ప్రజలకి సంక్షేమం అభివృద్ధి చేస్తాను. నా జోలికి వస్తే తోక కట్ చేస్తా, తోలు తీస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఒక ఆడదాన్ని ఉండి కరోనాలో నా పిల్లలు, మా అన్న పిల్లలు, మా వదన్లు, అన్నలు ఇంట్లో ఉంటే నేను ఫ్యామిలీ రిస్క్ చేసి బయట తిరిగి పనిచేశా. 5 మండలాల్లో మీరు చూసుంటారు, మున్సిపాలిటీ వర్కర్స్ కానీ, పోలీసులు కానీ, ఆశా వర్కర్లు కానీ, అలాగే వాలంటీర్స్ కి మనం వండి పెట్టాం భోజనాలు, హోటళ్ళు లేకుండా వాళ్ళకి సరుకులు మనం ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి ప్రతి ఇంటికి డబ్బు ఇచ్చాడు, 1000 రూపాయలు, కూరగాయలు ఇచ్చాడు, బియ్యం ఫ్రీగా ఇచ్చాడు. ఏం పని చేసుకోలేక ఇంట్లో కూర్చుంటే వాళ్ళకి జరగదు కాబట్టి పర్సనల్ గా నేను చేశాను, ప్రభుత్వం తరఫున జగనన్న చేశారు. ఇంటింటికి టెస్ట్ చేశాం. ఎక్కడైనా కరోనా వస్తే ఆ ఇంటికి వెళ్ళడానికి అఫీషియల్స్ భయపడితే మేము వెళ్ళి స్ప్రే కొట్టాం. ఇక్కడ మేము కోవిడ్ సెంటర్ పెట్టి సొంత డబ్బులతో ఎన్ని మెడిసిన్స్, ఎంతమంది ప్రాణాలు కాపాడడానికి ఎలా పనిచేశామో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. అవి తెలియకుండా హైదరాబాద్ లో దాక్కున్న వాడు మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడు? ఆమె ఏం అభివృద్ధి చేసింది, ఆమె ఏం చేసింది, కళ్ళు కనిపిస్తున్నాయా లేకపోతే హాస్పిటల్లో ఆపరేషన్ చేసుకో. ఈరోజు 30-35 సంవత్సరాలుగా మీ నాన్న రాజకీయాల్లో ఉన్నాడు. ఇదే పుత్తూరు గడ్డ మీద నిల్చొని చెప్తున్నా, ఇదే పుత్తూరు వడమాలపేట మిగతా మండలం ఈ రెండు కలిసేగా చెప్తున్నా. ఇదే పుత్తూరులో 30-35 సంవత్సరాలుగా ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పి మీరు మీ నాన్నగారు ఉన్నారు. ఎందుకు పాలిటెక్నిక్ కాలేజ్ కట్టలేకపోయారు? ఎందుకు పార్క్ కట్టలేకపోయారు? ఒక మున్సిపాలిటీ అంటే పార్క్ ఉండాలి కదా, ఒక మున్సిపాలిటీకి హెల్త్ సెంటర్లు ఉండాలి కదా. ఎందుకు రెంటల్లో ఉన్నాయి? మేము వచ్చాక ఎందుకు కట్టగలిగాము? పార్క్ ఎలా కట్టగలిగాము? షాదీ మహల్ మేము కట్టగలిగాము, మీరు ఎందుకు కట్టలేకపోయారు?